ఏపీలో ఎవరి నోట విన్నా దువ్వాడ శ్రీనివాస్, దివ్వెల మాధురి వ్యవహారమే హాట్ టాపిక్. దువ్వాడ శ్రీనివాస్ భవితవ్యం అగమ్యగోచరంగా మారింది. ఓవైపు ఫ్యామిలీ గొడవలతో సతమతమవుతున్న దువ్వాడను కనీసం అధిష్టానం పట్టించుకోకపోవడం చర్చనీయాంశంగా మారింది. దీంతో ఆయన ఒంటరి పోరాటం చేయాల్సి వస్తుందని పార్టీ వర్గాలే చెప్పుకుంటున్నాయి. ప్రస్తుతం ఎమ్మెల్సీగా ఉండి గతంలో 3 సార్లు ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయిన దువ్వాడ శ్రీనివాస్ను వైసీపీ పట్టించుకోవడం లేదనే అర్థమవుతుంది. గత ఎన్నికల్లో అనంతబాబుకు సపోర్ట్ చేయడం వల్ల పార్టీకి డ్యామేజ్ వచ్చిందనే భావనలో జగన్ ఉన్నారు. మరోవైపు దువ్వాడ శ్రీనివాస్ను పార్టీ నుంచి ఎందుకు సస్పెండ్ చేయటం లేదని కూటమి నేతలు ప్రశ్నిస్తున్నారు. ఈ అంశంపై వైసీపీ అధినేత నోరు విప్పాలని డిమాండ్ చేస్తున్నారు. దువ్వాడ ఫ్యామిలీ పోరును పరిష్కరించడానికి రెండు కుటుంబాల పెద్దలు రంగంలోకి దిగిన వాణి డిమాండ్లలో ఒక డిమాండ్ను దువ్వాడ అంగీకరించకపోవడంతో చర్చలకు బ్రేక్ పడి ప్రస్తుతం స్తబ్దత కొనసాగుతుంది. దువ్వాడ వాణి మాత్రం తాను పట్టిన పట్టు విడవకుండా శ్రీనివాస్ ఇంటి ముందే దీక్షను నిర్వహిస్తోంది. దువ్వాడ ఎమ్మెల్సీ పదవిని రద్దు చేయాలని ఆయన సతీమణి వాణి డిమాండ్ చేస్తున్నారు. పార్టీ నాయకుల వ్యక్తిగత వివాదాలు వైఎస్సార్ Congress పార్టీకి తీవ్ర తలనొప్పిగా తయారైంది. ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ వ్యవహారంలో మాజీ సీఎం జగన్ కీలక నిర్ణయానికి వచ్చారని తాడేపల్లి వర్గాలు చెబుతున్నాయి. దువ్వాడ అడల్టరీ వ్యాఖ్యలతో జగన్కు ఇబ్బంది కలుగుతోంది. ఇప్పటికే ఏపీలో అధికారం పోగొట్టుకున్న తర్వాత వైసీపీ ఎంపీ విజయసాయిరెడ్డి వ్యవహారం రచ్చరచ్చైంది. పార్టీ పరువు పోయింది. ఆ వ్యవహారం నుంచి కోలుకోకముందే దువ్వాడ కుటుంబ పోరు రాష్ట్రంలో సెన్సేషన్ ను క్రియేట్ చేసింది. దువ్వాడ శ్రీనివాస్ తాను మాధురితో సంబంధం పెట్టుకున్నట్టు అడల్టరీ అంటూ చేస్తున్న వ్యాఖ్యలు జగన్ను ఇబ్బంది పెడుతున్నాయి. దువ్వాడను రాజీనామా చేయమని జగన్ ఒత్తిడి చేస్తున్నారని అంటున్నారు. పార్టీ ప్రతిష్టకు భంగం కలిగేలా దువ్వాడ శ్రీనివాస్ ప్రవర్తిస్తున్నాడు అన్న కారణంతో దువ్వాడ శ్రీనివాస్ను ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేయాలని జగన్ ఆదేశించారని సమాచారం. జగన్ ఆదేశాలతో త్వరలోనే దువ్వాడ శ్రీనివాస్ శాసనమండలి సభ్యత్వానికి రాజీనామా చేయనున్నారని వైసీపీ వర్గాలు చెబుతున్నాయి. దువ్వాడ రాజీనామా చేయకుంటే పార్టీ నుండి సస్పెండ్ చేస్తారంటున్నారు. దువ్వాడ వ్యవహారంతో పార్టీకి నష్టం జరగకుండా నష్ట నివారణ చర్యల్లో భాగంగా జగన్ ఈ నిర్ణయం తీసుకున్నట్టు సమాచారం. జగన్ ఆదేశాలతో 2-3 రోజుల్లో దువ్వాడ శ్రీనివాస్ రాజీనామా చేసే అవకాశం ఉందని ప్రస్తుతం పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. ఒకవేళ శ్రీనివాస్ రాజీనామా చేయకుండా అలాగే కొనసాగిస్తే శ్రీనివాస్ వివాదం మరింత ముదిరితే ఆయనను పార్టీ నుంచి సస్పెండ్ చేసే అవకాశాలు కూడా లేకపోలేదు. ఏది ఏమైనా తెలుగు రాష్ట్రాలలో రోత పుట్టిస్తున్న దువ్వాడ వ్యవహారంలో జగన్ దువ్వాడకు కీలక ఆదేశమిచ్చి షాక్ ఇచ్చినట్టుగా చెబుతున్నారు. తనను అభాసుపాలు చేయాలని భార్య పిల్లలు పనికట్టుకుని రభస చేస్తున్నారని శ్రీనివాస్ ఆరోపిస్తున్నారు. తన వైవాహిక జీవితంలో ఎన్నో ఆటంకాలు ఎదుర్కొన్నానని, కానీ ఎవరికీ తలవంచబోనని ధీమా వ్యక్తం చేస్తున్నారు. వైసీపీ అధినేత జగన్ స్పందించకపోగా ఇతర నేతలు కూడా అంటీ ముట్టనట్లుగా ఉన్నారు. దువ్వాడ ఇంట్లో జరుగుతున్న అంశాలు పూర్తిగా ఆయన వ్యక్తిగతమని, దానికి పార్టీకి సంబంధం లేదని వైసీపీ అగ్రనేత జగన్ బాబాయ్ వైవి సుబ్బారెడ్డి స్టేట్మెంట్ ఇచ్చేశారు. పెద్దల సభకు కళంకం తెచ్చిన ఎమ్మెల్సీ అనంతబాబు, ఎమ్మెల్సీ దువ్వాడను పార్టీ నుంచి సస్పెండ్ చేయాలని మాజీ మంత్రి డొక్కా మాణిక్య వరప్రసాద్ డిమాండ్ చేశారు. pawan kalyan పెళ్లిళ్ల అంశంపై ప్రతి మీటింగ్లోనూ మాట్లాడిన జగన్ నోరు ఎందుకు విప్పటం లేదని ప్రశ్నిస్తున్నారు. ఏపీలో శాంతి భద్రతలపై గగ్గోలు పెడుతున్న జగన్ వైసీపీ నేతల అరాచకాలు, అక్రమ సంబంధాలు, భూ ఆక్రమణలపై జంతర్ మంతర్ వద్ద ధర్నా ఎప్పుడు చేస్తున్నారో చెప్పాలని కడప ఎమ్మెల్యే మాధవిరెడ్డి ప్రశ్నించారు. వైసీపీలో ఉన్న అవినీతి నేతల్ని ఏరిపారేయాలంటూ మాధవి డిమాండ్ చేశారు.
గతంలోనూ విజయసాయిరెడ్డి శాంతి ఇష్యూలో వైసీపీ అధిష్టానం జోక్యం చేసుకోలేదు. ఫ్యామిలీ మ్యాటర్స్, వివాహేతర సంబంధాల విషయంలో జోక్యం చేసుకుంటే పార్టీ పరువు పోతుందన్న భావనలో ఉన్నట్టు తెలుస్తోంది. గతంలోనే ఎమ్మెల్సీ అనంతబాబుకు మద్దతు ఇచ్చి దెబ్బతిన్నామని వైసీపీ నేతలు గుర్తు చేస్తున్నారు. మొత్తానికైతే ఎన్నెన్నో ట్విస్టులు, మధ్య మధ్యలో పాత్రలతో ఎమ్మెల్సీ దువ్వాడ ఎపిసోడ్ రాజీనామాతో ఎండుకాటు పడుతుందేమో చూడాలి.